రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి కూడా జీతాలు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారండి. అసలు డాక్టర్ గారికి రసూల్ సాహిబ్కి ఎందుకు ఘర్షణ?
అండి, నా పేరు సయ్యద్ రసూల్ సాహెబ్, ల్యాబ్ టెక్నీషియను, జలదంకి పిహెచ్సిలో పనిచేస్తుండేవాడిని. ఇప్పుడు నెల్లూరు జీజీహెచ్లో టీహెచ్ వార్డు నందు ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తున్నాను. నాకు అక్కడ ఉండే వైద్యాధికారి గారు స్టాఫ్కు మధ్య కొద్దిగా సెలవులు ఇవ్వడం, అసభ్యంగా పదజాలం వాడడం, దూషించడం వలన సదరు వైద్యాధికారి దంపతులపైన తొమ్మిది మంది కలిసి కంప్లైంట్ ఇచ్చిన నెపంతో నన్ను ఏడెనిమిది చోట్ల డిప్యుటేషన్ పేరుతో తిప్పుతూ నన్ను సరెండర్ చేశారు. ప్రజెంట్ నేను నెల్లూరులో వర్క్ చేస్తున్నాను. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి స్టిల్ ఈ రోజు వరకు నాకు జీతభత్యాలు చెల్లించకుండా దాదాపు ఇరవై మూడు నెలలండి చెల్లించకుండా సదరు వైద్యాధికారి మీనమేషాలు లెక్కిస్తున్నారు. నేను ఎంతోమంది ఇద్దరు డిఎంహెచ్ గారిని కలిశాను. నా రిప్రజెంటేషన్లో నా వ్యక్తిగత సమస్యని చెప్పాను. అయినా తపాలా ఇచ్చినా ఎవరూ స్పందించట్లేదు. నేను ఇంకా లేబర్ డిపార్ట్మెంట్ని ఆశ్రయిస్తే ఆయన labour department deputy commissioner of labour గారు జీతభత్యాలు పెట్టించవలసిందిగా డిఎంహెచ్ఓ గారికి ఆర్డర్ ఇచ్చినారు. ఆ ఆర్డర్ను బేస్ చేసుకొని ప్రస్తుతం ఉన్న డిఎంహెచ్ఓ గారు డాక్టర్ వి సుజాత గారు జలదంకి వైద్యాధికారి గారికి జీతాలు పెట్టవలసిందిగా ప్రొసీడింగ్స్ ఇచ్చారు. అయినప్పటికీ సారు జలదంకి వైద్యాధికారి గారు జీతాలు పెట్టడానికి సస్యమీరా అంటున్నారు. నేను రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు గారిని కూడా కలిసి, డైరెక్టర్ ఆఫ్ హెల్త్ వారిని కూడా కలిసి నా సమస్యని విన్నవించుకున్న పిదప జనవరి ఏప్రిల్ ఏడో తారీఖున నెల్లూరు జిల్లా డిఎల్ఓ గారైన శ్రీ ఖాదర్వలి ఆధ్వర్యంలో ఎంక్వైరీని చేపట్టి ఆ ఎంక్వైరీ రిపోర్ట్ కూడా డిఎంహెచ్ఓ గారికి సబ్మిట్ చేసి చేయడం జరిగింది. ఆ ఎంక్వైరీలో కూడా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ వరకు జలదంకి పిహెచ్సిలో జీతభత్యాలు చెల్లించవలసిందిగా, తదుపరి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు T H ward G G H Nellore hospital నందు జీతభత్యాలు చెల్లించవలసిందిగా ఎంక్వైరీ రిపోర్ట్ విచారణ అధికారి డిఎంహెచ్ఓ గారు సబ్మిట్ చేస్తున్నారు. ఎన్ని దాదాపు ఏడెనిమిది ఎంక్వైరీలు పెట్టినా ఒక్క ఎంక్వైరీ కూడా రిపోర్ట్ రానికుండా సదరు వైద్యాధికారి దంపతులు తమ అంగ అర్ధబలాలతో నన్ను పరోక్షంగా కూడా బెదిరిస్తున్నారండి. నేను ఇరవై మూడు నెలల నుంచి ఒక కాంట్రాక్ట్ ఉద్యోగి, ఇన్ని నెలలు జీతభత్యాలు లేకుండా ఎలా గడవగలను? నేను the director of public health గారిని కలిశాను, సాక్షాత్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారిని కలిశాను, డిఎంహెచ్ఓ గారిని కలిశాను. ఇంకెక్కడ అవ్వకపోవడం వలన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వారిలో డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ ద్వారా ఇచ్చిన విచారణ నివేదికను అమలుపరచవలసిందిగా ఈరోజు నెల్లూరు జిల్లా కలెక్టర్ వారి గారిని కలిసి అమలుపరిచేటట్టు ఆయన వ్యక్తిగతంగా నేను కలిసి చర్యలు తీసుకునేటట్టు చేపట్టవలసిందిగా చెప్పినాను. ఈ రోజైతే నాకు నమ్మకంగా ఉంది, ఇది ఈ రోజుతో ఫుల్ స్టాప్ పడుతుందని. సార్ గారు కంపల్సరీగా డిఎంహెచ్ఓ గారిని పిలిచి యాక్షన్ తీసుకోమని చెప్పి చెప్పారు. నా జీతభత్యాలు నాకు ఇప్పించి ఆ వైద్యాధికారి నన్ను ఒక్కరినే కాదండి, ఇంకొక ఇద్దరిని కూడా సరెండర్ చేస్తున్నారండి. ఆ ఏఎన్ఎం కూడా రెగ్యులర్ ఏఎన్ఎం హైకోర్టులో ఫైట్ చేస్తుందండి. అతను వ్యక్తిగత కష్టపెట్టుకొని బూతులు తిడుతూ సెలవులు ఇవ్వకుండా ఇబ్బంది పెడితే జస్ట్ కంప్లైంట్ పెట్టిన పాపానికి ఒక్కొక్కరిని సరెండర్ చేసుకుంటూ జిల్లా ఉన్నతాధికారిని లోబరుచుకొని ఈ విధంగా నన్ను ఇబ్బంది పెట్టి అరవై కిలోమీటర్ల దూరంలో వచ్చాను. ఓకే వచ్చాను, అయిపోయింది. కనీసం జీతభత్యాలు పెట్టాలి కదా. ఈగో తీసుకొని నాలాంటి చిరుద్యోగి మీద ఇంత కష్టపించుకొని ఎంతమంది అధికారులు చెప్పినా వినకుండా రాతపూర్వక సమాధానాలకి ప్రతి రాతలు ఏదో ఒకటి రాసి పంపిస్తుంటే జిల్లా ఉన్నతాధికారులు చోద్యం చూస్తూ నాకు న్యాయం జరగకుండా ఉండకపోతే చివరి దశగా హెల్త్ మినిస్టర్ గారు ఇచ్చిన నివేదికను అమలుపరచవలసిందిగా జిల్లా పరిపాలనాధికారి దగ్గరకు వచ్చి విన్నయించుకున్న పిదప ఆయన జిల్లా వైద్యారోగ్య శాఖ గారిని పిలిచి యాక్షన్ తీసుకోమని చెప్పారు. ఈ రోజైనా నా సమస్య పరిష్కారం అవుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఇటువంటి పరిస్థితి ఇంకో ఏ కాంట్రాక్ట్ ఉద్యోగి రాకూడదండి. నేనైతే నిలబడ్డాను ఇరవై నాలుగు నెలలు, ఇంకో రైతు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి. దయచేసి ఆ సంబంధిత వైద్యాధికారి మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఇద్దరు జీవితాలను నాశనం చేసిన ఆ వైద్యాధికారి మీద చర్యలు తీసుకొని నా జీతభత్యాలు నన్ను ఇన్ వెంటనే రిలీజ్ చేసేటట్టు మీ ద్వారా కూడా నేను గౌరవ ప్రెస్ వాళ్ళకి వినతి పత్రం సమర్పిస్తున్నాను. ఈరోజు ఈ రోజుకైనా నా సమస్యకి పులి స్టాప్ పెట్టాల్సిందిగా మీ అందరిని కోరుచున్నాను.